చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
కొక్కి కొక్కి తీసుకో, కొక్కి తగిలిలే. ఇట్లా దా. ఇది మన కోసం ఉన్నట్టుంది అది.
फतेहपीर इधर देखो, फतेहपीर जरा ऐसा। हाँ కొద్దిగా తిప్పు, కొద్దిగా అవతల కొద్దిగా తిప్పు, కొద్దిగా ఇటు రావాలా, ఇట్ట ఇట కాజా కరెంట్ ఆడతాను.
ఈరోజు నలభై నాలుగో డివిజన్ సచివాలయంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని బహుకరించడం జరిగింది.
ఈరోజు మనం చూస్తున్నాము, ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకై మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తారు అనే నమ్మకంతోనే ప్రజలు ఆయన్ని గెలిపించారు. అత్యధిక మెజారిటీతో కూడా అన్ని సీట్లు నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీకి ప్రజలు అందించారు. ఆయన చెప్పిన విధంగానే తొలి సంతకం పెన్షన్ నాలుగు వేలు మరియు ఆయన ఎన్నికలప్పుడు చెప్పారు మూడు నెలల వెయ్యి వెయ్యి చొప్పున బోనస్గా మొత్తం ఏడు వేల రూపాయలు ఈ జూలై ఒకటో తేదీన పెన్షన్ ఇవ్వబడుతుందని దాని మీద కూడా తొలి సంతకం చేయడం జరిగారు. డిఎస్సి మీద కూడా తొలి సంతకము మరియు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే రాక్షసరహితంగా ఉన్నిందో యాక్ట్ని ఆయన రద్దు చేయడం జరిగింది. ఇంకో విషయము, ఐదు రూపాయలకే భోజనం, ఆకలికి పేదవారి కడుపు నింపే అన్నా క్యాంటీన్ లాంటి మళ్ళా రీఓపెన్ అవ్వడం చాలా సంతోషం. ఆయన చెప్పిన విధంగానే దాని మీద కూడా తొలి సంతకం పెట్టారు. మరియు స్కిల్ సెన్సెస్ మీద కూడా ఆయన తొలి సంతకం పెట్టడం జరిగింది. ఇంకా అమరా అమరావతి మన రాజధాని కాబోతుంది. ఇక మంచి మంచి అభివృద్ధి పనులు మన రాష్ట్రం చూడబోతుంది. అదేవిధంగా కడపలో కూడా మన ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు కూడా కడప ప్రజలకు ఇంతవరకు అభివృద్ధి అనేది అసలు తెలీదు. ఇక మీదట కడప ప్రజలు అభివృద్ధి అంటే చూడబోతున్నారు. మంచి రోజులు ఆంధ్ర రాష్ట్రానికే కాదు మన కడప నియోజకవర్గానికి వచ్చాయని నేను తెలియజేస్తున్నాను.
సంతోషము. ఈరోజు నలభై నాలుగో డివిజన్లో కాగితాలపెంటలో సచివాలయంలో చంద్రబాబు నాయుడు అక్కడ పోవటం మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దరిద్రమైన పాలన జరిపిన మన ఇక్కడ జిల్లాకు సంబంధించిన సీఎం జగన్ గారు ఆ పాలనలో ప్రజలు విసిగించి వేసారి మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది. అది అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని పూర్తిగా మొత్తం వచ్చేసి స్మాష్ చేసేసినారు. ఎందుకంటే ప్రజల చేతిలో ఉండే విషయం ఇది. ప్రజలు ఎవరికి అనుకుంటే వాళ్లకు గద్దె ఎక్కిస్తారు, ఎవరికి దింపాలనో దింపుతారు. మనము అధికారం వచ్చినప్పుడు అహంకారంతో పోతే అహంకారం సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఇది నిరూపణ చేసినారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఈ అహంకారం గల వ్యక్తులు ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ అంతం చూశారు ప్రజలు. ప్రజలు బుద్ధి చెప్పింది, పొద్దు రిజల్ట్ వచ్చింది దీంట్లో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అభివృద్ధికి కంకణం కట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము పాటుపడే వ్యక్తి అని చెప్పి గుర్తించి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయడం జరిగింది. రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఘనమైన మెజార్టీ సంపాదించి పెట్టినారు. అదేవిధంగా కడపలో కూడా మరి కడప జిల్లాలో కూడా చాలా సీట్లు మాకు వచ్చినాయి. అన్ని నియోజకవర్గాల్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కడప మాధవిరెడ్డి గారు కూడా, శ్రీనివాసరెడ్డి గారు కూడా విస్తృతంగా కడప జిల్లాకైతేనేమి, కడప నియోజకవర్గంకైతేనేమి వాళ్ళు వచ్చేసి వాళ్ళ కృషి చాలా ఉంది. అందుకనే కడప ప్రజలు కూడా ఈ కడపను కూడా జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు, మంచినీళ్ళ సౌకర్యం లేదు. అదే రకంగా పింఛన్లు ఇష్టమైనట్టు వాళ్ళని ఇచ్చుకున్నారు. కానీ నిజంగా న్యాయంగా పింఛన్లు రావాల్సిన వాళ్లకు పింఛన్లు కూడా పక్కన పెట్టేసి వాళ్ళతో వాళ్ళ నోర్లు కొట్టినారు. అటువంటి వాళ్ళకు కూడా మరి మాధవిరెడ్డి గారు చెప్పినారు, నేను న్యాయంగా ఎవరికైతే పింఛన్లు రావాలనో, న్యాయంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయాలనో అవి అన్నీ ఖచ్చితంగా చేస్తా. ఎవరైతే స్థలాలు ఆక్రమణ చేసి ఎవరైతే దౌర్జన్యాలకు పాలు పాల్పడినారో ఆ దౌర్జన్యాలకు అంతా కట్టిపెట్టి ఈ కడపలో ఎక్కడైనా రాష్ట్రంలోనే కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా కానీ గాంజాయి రహిత రాష్ట్రంగా, గాంజాయి రహిత మన కడప జిల్లా, కడప నియోజకవర్గం కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అభివృద్ధి చకచక సాగుతూ ఉంది. ఎమ్మెల్యేలు సొంతకాలు పెట్టక ముందే ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి చోట ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడ పోయి పర్యవేక్షణ జరుగుతూ ఉన్నది ఈ రాష్ట్రంలో. అదేవిధంగా కడపలో కూడా ఎక్కడైతే పనులంతా కుంటుపడినాయో అదే దాన్ని పోయేసి మాధవిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఈ బుగ్గవంక పైన ఆ షామీరియా దగ్గర నిలబడిన బ్రిడ్జులు అయితేనేమి, ఈ లా కాలేజ్ కాడ నిలబడిన బ్రిడ్జులు అయితేనేమి వెంటనే ప్రారంభించాలని అధికారులను పిలిపించి అదే మంచి మంచినీటి సౌకర్యాన్ని కూడా ఏ రకంగా అయితే ఇంతకు ముందు మనం లింగంపల్లి వాటర్ దగ్గర ఒక లింగంపల్లి దగ్గర చెక్ డ్యామ్ వేసి వాటర్ను నిలబెట్టి ఇరవై నాలుగు గంటలు కడప జిల్లాకు నీళ్లు అందిస్తామని వాగ్దానము శ్రీనివాసరెడ్డి అయితే మాధవిరెడ్డి గారు చేశారు. ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది. కడప ప్రజల దాహం నెరవేర్చేదానికి మాధవిరెడ్డి, శ్రీనివాసరెడ్డి కట్టుబడి ఉండాలని మీ అందరి ముందు.